హాయ్ అండి, క్యారెట్తో మీరు ఏది ఎక్కువగా వండుతారు? నేనైతే క్యారెట్ ఫ్రై, క్యారెట్ హల్వా ఇవే ఎక్కువగా చేస్తానండి. కానీ ఈరోజు carrot payasam అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. అది సరే కానీ ఎప్పుడైనా మీరు తురుముకున్న క్యారెట్లను పంచదార కలుపుకుని తిన్నారా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నెయ్యిలోని జీడిపప్పును వేగించి సైడ్కి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోని తురుముకున్న క్యారెట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేగించుకోండి. అలా వేగిన తర్వాత ఒక 3 కప్పులు పాలనైతే వేసుకొని దాంట్లోనే కొద్దిగా సాల్ట్, ఎలాచి పొడిని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని తురుముకున్న బెల్లాన్ని ఒక కప్పు అయితే వేసుకోండి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, మీరైతే వేసుకోండి. బెల్లం బదులు పంచదార కూడా వాడచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఉంటే కొంచెం కస్టర్డ్ పౌడర్ని వాటర్లో కలుపుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు మరిగించుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి.